పదమూడో డివిజన్ల ప్రజలకు న్యాయం చేస్తావు అని చెప్పి నాకు బీఫామ్ ఇచ్చి గుర్తించి టికెట్ ఇచ్చిళ్ళు.
ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇచ్చినాం. అన్న మొదటిసారి నిలబడ్డాడు. మనం అన్నకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to my three channel. నేను మీ శ్రావణి. karimnagar లో మున్సిపల్ ఎన్నికల హడావిడి ఉంది. సో ఎక్కడ చూసినా కూడా అభ్యర్థులంతా కూడా ప్రచారంలో బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. తమ తమ డివిజన్లోనే ఉంటూ ప్రజల్లోనే ఉంటూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు పదమూడవ డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి కొట్టే స్వప్న ప్రభాకర్ గారితో ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మీరు ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉంటారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
బాగుందండి. ప్రతి సమస్య నా వరకు తీసుకొస్తున్నారు. మాకు సో అండ్ సో ప్రాబ్లం ఉంది, చేయించాలి. మే మా ఆయన ఇక్కడే పుట్టి పెరిగిరు కాబట్టి ప్రతి సమస్యను వాళ్ళ సమస్యను మా సమస్యగా చెప్తున్నారు. ప్రతిదీ ప్రతి సమస్య కూడా వాళ్ళ సమస్యను మా సమస్య అనుకొని మేము గెలవంగానే ప్రతి రోడ్లు వేయించడం కానీ, స్ట్రీట్ లైట్స్, డ్రైనేజీ ప్రాబ్లం కానీ తీర్చాలనుకుంటున్నాం. మా వరకు వచ్చిన ఇవి. ప్లస్ ఇంకొకటి మన మహిళా మనుల కోరిక మేరకు మహిళా భవనం ఒకటి అది అడుగుతున్నారు మహిళలందరూ. నా వరకు తీసుకొచ్చిన మెయిన్ ప్రస్తావన కూడా అది, అది కూడా చేయాలనుకుంటున్నాం గెలవంగానే.
ఇంకా మీరు డివిజన్ లోపల గుర్తించిన సమస్యలు, ప్రధాన సమస్యలు మీ దృష్టికి వచ్చినవి?
కొంచెం కోతుల సమస్య కూడా ఉందండి, అది కూడా చేయాలనుకుంటున్నాం ఖచ్చితంగా. అది కూడా చాలామంది చిన్న నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరూ అందరూ ఫేస్ చేసే సమస్య ఇక్కడ, అది కూడా తీర్చాలనుకుంటున్నాం.
సో మీరు ప్రజలకి గెలిచిన తర్వాత ఏమైనా చేస్తానని పనుల మీద హామీలు ఇవ్వడం జరిగిందా?
ఖచ్చితంగా చేస్తాను అంటున్నాను, చేస్తాను కూడా. సీసీ రోడ్లు అడిగారండి, అది ఖచ్చితంగా చేస్తా. ఒకటి మహిళా భవనం, కనీసం మహిళా భవన్లో వాష్రూమ్స్ కూడా కరెక్ట్ లేవు, పాపం వాళ్ళకి చాలా సెన్సిటివ్ మ్యాటర్ అది, అది చేయాలనుకుంటున్నా. ప్లస్ మనకి వచ్చేసి డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ సమస్యతో ఏమవుతుందంటే చాలా దుర్వాసన వస్తుంది ఇక్కడ ప్రజలకి, అది కూడా నేను క్లియర్ చేయాలనుకుంటున్నా గెలవంగానే. మెయిన్ ఇవైతే వీని వీటి మీద ఫోకస్ చేయాలనుకుంటున్నా.
సో మీకు ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకి మేము చెప్పదలుచుకుంది ఒకటే అండి, మా ఆయన మా మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, మళ్ళీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, నరేందర్ అన్న గారి సపోర్టు మాకు ఉంది. సో మాకు చిన్న నుంచి పెద్ద వరకు ఏ పనైనా మేము అక్కడ వెళ్ళి వాళ్ళకి అడిగి చేయించుకునే హక్కు మా ద్వారా వెళ్తుంది. సో దానివల్ల మనకు తొందర వర్క్ అనేది జరుగుతుంది. అట్లా మిగతా వాళ్ళకు మనకు అదే తేడా.
అన్న నమస్కారం.
నమస్తే మేడం.
సో ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ప్రచారం అంతా మీ అనుభూతి ఎలా ఉంది?
చాలా బాగుంది. పదమూడో డివిజన్ ప్రజలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు ప్రజల మేరకు ఏమంటున్నారంటే అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఏ సమస్య అయినా తీర్చగల వ్యక్తి నువ్వు. మంత్రి గారు శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి కానీ బలపరిచిన వ్యక్తి మీరు. పదమూడు డివిజన్ సమస్యలన్నీ మీతోని త్వరగా అవుతాయని చెప్పి భావించి పదమూడు డివిజన్ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి. గత రెండు వేల పన్నెండు నుండి కొర కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, చైర్మన్ నరేందర్ రెడ్డి కానీ నన్ను గుర్తించి నువ్వైతేనే పదమూడో డివిజన్ల ప్రజలకు న్యాయం చేస్తావు అని చెప్పి నాకు బీఫామ్ ఇచ్చి గుర్తించి టికెట్ ఇచ్చిళ్ళు. పదమూడో డివిజన్ ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను గెలిచి ప్రజల సమస్య తీర్చడానికి అన్ని విధాలుగా నేను ముందుంటానని చెప్పి చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తగా రెండు వేల పన్నెండు నుంచి కార్యకర్తగా ఉన్న, డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్న, ఇప్పుడు పార్టీ గుర్తించి బీఫామ్ ఇచ్చి నన్ను నిల్చోబెట్టినారు. ప్రజలకు న్యాయం చేసే పని ముందుంటానని కోరుకుంటున్నా. పదమూడో డివిజన్ ప్రజలు పదకొండో తారీఖు పోలింగ్ రోజున ఒకటో నెంబర్ కొట్టె స్వప్న ప్రభాకర్ చేతి గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నమస్కారం అండి, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
నమస్కారం అండి. కొట్టె ప్రభాకర్, నేను కూడా కాంగ్రెస్ సీనియర్ లీడర్ని. ఇక్కడ మాది ఇన్ని రోజులు పదమూడు పద్నాలుగో డివిజన్ ఉండే, పద్నాలుగో డివిజన్ ఉండే పద్నాలుగో పోయి పదమూడులో కలిసింది. అంటే మేము కొట్టె ప్రభాకర్ గారికి మా గుగ్గిళ్ళ శ్రీధర్ బాబు గారు ఏకంగా టికెట్ ఇచ్చారు. తనకు సపోర్ట్ చేయాలి. మేము కూడా వచ్చి కార్యకర్తలు చాలా ఉన్నారు ఇక్కడ, మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏ పనులు ఉన్నా కూడా ఏది ఉన్నా కూడా తన చేస్తాడు అని మాటిస్తున్నాడు అందరికీ, ఖచ్చితంగా చేస్తాడు. తనతో పాటు మేము కూడా చేస్తాము. ఏంటంటే మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మాకు ఇక్కడ శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ అన్న కానీ, నరేంద్ర అన్న కానీ, ఇంకా ప్ర ఇంకా నాయకులు పెద్దవాళ్ళు కూడా సపోర్ట్ ఉన్నారు. ఎవరు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మేమందరికీ అన్ని రకాల పెన్షన్స్ కానీ, రోడ్లు కానీ, లైట్స్ కానీ, డై ఏదైనా కూడా ప్రతి ఎవ్రీథింగ్ ప్రతిది ఏదైనా కూడా చేయడానికి రెడీ ఉన్నాం. ఎవరి దగ్గరికైనా సమస్య ఉందంటే వెంబడే పిలిచిన వెంబడే పోయి చేయాలని కోరుకుంటున్నాం.
మార్కండేయనగర్ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తిగా మాట్లాడుతున్నా. కొట్టె ప్రభాకర్ అన్న అంటే ఫస్ట్ నుండి కష్టపడి స్థాయికి ఈ స్థాయికి వచ్చిన ఆయనే. ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇచ్చినాం. అన్న మొదటిసారి నిలబడ్డాడు. మనం అన్నకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం గుర్తించి అన్నకు ఒక్కసారి ఓటేద్దాం. నేను చిన్న పిల్లప్పటి నుండి కాంగ్రెస్లోనే ఉన్నా. మాది ఎక్కడనంటే వంగర, పివి నరసింహారావు ఊరు మాది. నేను చిన్నప్పటి నుండి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. కానీ అన్నను గుర్తించి మాత్రం ఒక ఈసారి ఒక్క ఛాన్స్ మాత్రం ఇవ్వాలి అన్నకు.
మీరు ఇక్కడ ఇంత ఎండలో ప్రచారం చేస్తున్నారు, సో పార్టీ గురించి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారు?
అంతా మాకు సాయం చేస్తారని మేము మంచిగా ఆయాసపడుతున్నాం. అందరం వచ్చినాం.
ఓకే
ఇదే ఇప్పుడు గెలిపిస్తామని నా మనసాగ కథంగా చేస్తున్నాం. మా అందరికీ చేయాలి మంచిగా, ఆయన కూడా ఇది రావాలి మంచిగా, అందరికి మంచిగా చేయాలి, మంచిగా రావాలి.
ఓకే
కట్టబడి చేస్తున్నాము మేడం.
కొట్టె స్వప్న ప్రభాకర్ గారికి అధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కొట్టె స్వప్న ప్రభాకర్ గారు ఉంటేనే మా డివిజన్కి అభివృద్ధి అందుతుంది అని చెప్పేసి మేము నమ్ముతున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో కొట్టె స్వప్న ప్రభాకర్ గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. పదమూడవ డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.